ఈ ఘోర దారుణాన్ని తలుచుకుంటే చాలా బాధాకరంగా ఉంది. అయితే నాకు వారి సోదరుడు అంటే రవన్న రాయల సుభాష్ చంద్రబోస్ గారితో నాకు ప్రప్రథమంగా రాజకీయ విజ్ఞానత కోసం రాజకీయ పరిచయాలుగా అన్నట్టుగా రవన్నతో నేను పని ప్రారంభించాను. అంటే రవన్న ఉన్న కొన్ని రోజులైనా నేను తనతో ఉండి ఒక రకమైనటువంటి రాజకీయ విజ్ఞానాన్ని సంపాదించాలనుకునే సమయంలోనే ఒక టీమునిచ్చి నువ్వు వెళ్ళాలి అని చెప్పి పంపించారు ఏజెన్సీ ప్రాంతానికి. అంటే నాకు రాజకీయం చెప్పటం రాదంటే నీకెందుకు పోయి మాట్లాడు, నీకు తెలుస్తాయి అవే తెలుస్తాయని చెప్పి పంపించిన రోజుల్లో నాకు అట్లా రాయల వారితోటి అట్లా ఆ సంబంధాలు ఏర్పడి నేను రవీణతోటి ఉన్నంత స్నేహం ఎవరితోటి ఉండలేదు. ఎందుకంటే రాజకీయంగా చాలా నెమ్మదిగా ఓర్పుతోటి నేర్పరిగా చెప్పేటటువంటి కామ్రేడ్ రవన్న. అలాంటి రవన్న కోల్పోయినప్పుడు కూడా చంద్రశేఖరు మనోనిబ్బరంగా గుండె ధైర్యంగా ఉన్నటువంటి చంద్రశేఖర్ గారు ఈరోజు ఈ పరిస్థితికి వచ్చిందంటే చెప్పటానికి నోరు రావట్లేదు. ఎందుకంటే నా టీం తోటి 1975 జూలై అంటే 1970 చివరి రోజుల్లో అది కరెక్ట్గా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించిన సమయం. ఎమర్జెన్సీ టైంలో నా ఎంబటే ఉన్నాడు, నాతోటే ఉన్నాడు. అట్లా ఆ సందర్భంలో ఎమర్జెన్సీ ఎత్తేసే లోపులోనే మా టీం మీద 2 సందర్భంలో పోలీస్ ఎన్కౌంటర్ జరిగింది. ఆ పోలీస్ ఎన్కౌంటర్లో కూడా శాఖచక్యంగా తను తప్పించుకొని ప్రజల ప్రయోజనం కోసం అన్నట్టుగా అంత దృఢనిశ్చయంతో అలాంటి కష్టాలు వచ్చినా నీళ్లు లేకుండా తిండి లేకుండా ఉన్నటువంటి సమయంలో కూడా చంద్రశేఖరు అంత మనోనిబ్బరంగా పనిచేసినటువంటి కార్యకర్త. అటువంటి నాయకుడు ఈరోజు లేకపోవడం అనేది ఒక చాలా బాధాకరమైనటువంటి విషయం. నేను ఒకటే ఒక విషయాన్ని చెప్పుకోదలిచాను. ఆ రోజుల్లో మొదటి రోజుల్లో నేను తను అంటే నేను ఆయనకంటే నేను 72లో ఈ పార్టీ ఈ ఉద్యమంలోకి వచ్చా, ఆయన 75 సగం రోజుల్లో తను వచ్చాడు. మేమంతా పనిచేసే రోజులలో ప్రజలకి ఆర్థిక పోరాటాలు నేర్పటమే తప్ప రాజకీయ పోరాటాలు లేవు. రాజకీయ పోరాటాలు చెప్పుకునేటటువంటి ఇది లేదు. ఆ రోజు ప్రజల కష్టాలు ఆ రకమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు వారిని ఏ ఏ పనులు చేస్తున్నారో ఆ పనుల మీద నిలబడి పోరాటం చేసి సాధించండి అని చెప్పేటటువంటి రోజుల్లోనే. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం ఇది అతిశయోక్తి కాదు. కామ్రేడ్ రవెన్నతోటి నేను ఉన్న రోజుల్లో రవెన్నతోటి ఒక 3 నెలలే ఉన్నాను. ఆ రవెన్న తోటి తిరిగే సమయంలో తునికాకులు 100 ఆకుల కట్ట 3 పైసలు అంటే అసలు అది అతిశయోక్తి అనిపిస్తుంది ఈరోజు. అటువంటి దానికోసం పోరాటం చేసే సందర్భంలోనే కామ్రేడ్ చంద్రశేఖరు పశ్చిమ ఏజెన్సీ ప్రాంతానికి రావడం జరిగింది. ఈ పశ్చిమ ఏజెన్సీ ప్రాంతానికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వెదురు కూపుల్లో కానీ వీటిలో కానీ ప్రజలందరినీ కూడగట్టి ప్రజల్ని ఆ కూలీలు పెంచుకునేదాకా దానికోసం కష్టపడి పనిచేసిన రోజులు అవి. అలాంటప్పుడు ఒక రకంగా చెప్పాలంటే అది ఆర్థిక పోరాటంగా, అంటే కూలీ రేట్లు పెంచుకునే పోరాటంగా నడిచింది. ఈ రోజు వచ్చినప్పుడు వాస్తవంగా ఈ రోజు వచ్చేటప్పటికీ ఇవాళ రాజకీయ పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ పాలక వర్గాల రాజకీయాలను కానీ, అలాగే దేశంలో ఉన్న విప్లవం ఏ పద్ధతిలో అవుతుందనే విషయంలో అనుకునే సమయం కానీ, అలాంటి సమయంలో కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న లేకపోవటం చాలా దురదృష్టకరం. మేమిద్దరం వాస్తవంగా నేను కొంచెం ఆయనకి పెద్దోడినైనా వాస్తవంగా నేను ఎప్పుడూ తనని అదో రకంగా అంటే ఇది చేసాను. నన్ను మాత్రం గురువు గురువు అనే అంటూ ఎంటబడి తిరుగుతుండేటటువంటి వాడు, గురువు గారు అనేటటువంటి వాడు తప్పితే ఒకే ఒక ఎన్కౌంటర్ సందర్భంలో కామ్రేడ్స్ పోలీస్ అన్నాడు. అప్పుడు కామ్రేడ్స్ అనటమే విన్నాను నా చెవులతో. అంతసేపు కూడా అన్నాను. నేను కూడా ఆయన చిన్నవాడు కాబట్టి నేనేమనేవాడిని అంటే రమేష్, కామ్రేడ్ రమేష్ అనేవాడిని. అంటే ఆ రకంగా అంత ఇదుండి ఎప్పుడు నవ్వు ముఖంతో నవ్వుతూ మంచి చిరునవ్వులతోటి ప్రజలతోటి కానీ తోటి కామ్రేడ్స్ కానీ ఉండేటటువంటి కామ్రేడు. అటువంటి కామ్రేడు ఈరోజు మనకు దూరం అంటే భౌతికంగా దూరం అయిపోయారు. ఆయన అనుసరించినటువంటి విధానం, ఆయన విధానాల ప్రకారంగా చూసినప్పుడు మనందరం అటువంటి విధానాలు అనుసరించాలి. తోటి కామ్రేడ్స్ పట్ల ఎట్లుండాలా, తోటి ప్రజలతోటి ఎట్లా ఉండాలనేటటువంటి వాటితో. అందుకనే ఇవాళ పోరాటాలు అంటే 2 ఘట్టాలు, మొన్నటిదాకా ఆర్థిక పోరాటాలు ఎమర్జెన్సీ ఎత్తివేసేదాకా ఆయన నాతో సుమారు 2 సంవత్సరాలు పనిచేశాడు. మీ ఇద్దరం కలిసి 2 సంవత్సరాలు మా అంటే ఒకే దళంలో పనిచేసి ఇది చేశాం. 1977 అనుకుంటాను పార్టీ అవసరాల రీత్యా ఇటు మైదానానికి రావడం జరిగింది. అందుకనే అట్లా ఆ రకమైనటువంటి కామ్రేడ్ అటువంటి ఇది రాజకీయంగా వాటితోటి చాలా ఇది తోటి ఉండేటువంటి వాడు. అదే పద్ధతిలో ఆనాడు అనుసరించినటువంటి రాజకీయాలు ఈరోజు ఎన్ని ఎన్ని ఎలా ఉన్నా, ఎన్ని పందాలు, ఎన్ని విధానాలు ఎట్లా ఉన్నా అంతిమంగా సోషలిస్ట్ విప్లవం మన లక్ష్యం అనేటటువంటి దాంతో ఉన్నటువంటి వాళ్ళం. అది ప్రధానంగా ప్రజల్ని ఎట్లా కదిలించాలి, ప్రజల్ని ఏ పద్ధతిలో ప్రజా ఉద్యమాల్లో నడిపించాలనేటటువంటిది ఇవాళ నాకు ఆనాడు రవణ అన్నటువంటి పదాలే ఈ రోజు వరకు కూడా అవి బుర్రలో మెదులుతూ ఉన్నాయి. ఏ ఆలోచన ఏది చేసినా కూడా రవణ చెప్పినటువంటి మార్గం ఒక మంచి విధానపరంగా ఉండేటటువంటిది. కాబట్టి ఈరోజు కూడా నేను అదే పద్ధతిని కామ్రేడ్ చంద్రశేఖర్ కానీ అట్లా కొంతమంది కామ్రేడ్స్లో ఆ రవణ యొక్క ఆలోచన విధానాల్ని పునిపుచ్చుకొని తీసుకుపోయే భాగంలోనే వాస్తవంగా ఆనాడు నుంచి ఈ రోజు వరకు కూడా అది 1973 అంటే 72లో నేను పార్టీలో వచ్చినప్పటికీ నాకు రాజకీయ విజ్ఞానం అనేటటువంటిది వాస్తవంగా 80 దాకా కూడా నేను 72 పార్టీలోకి వచ్చినప్పటి నుంచి తనతో 6 నెలలు ఉన్నాను. ఆ తర్వాత విడిగానే ఉన్నా, విడిగా నన్ను దళ కమాండర్ చేసిన తర్వాత అట్లా ఉన్న ఏదేమైనా రాజకీయాలు 80 నుంచే ఈ రాజకీయాలు అంటే ఏంటి, వీటి మీద ఏంటి అనేటటువంటిది అప్పుడే నేను చూడటం జరిగింది. అప్పటి నుంచి నేను ఒక రకంగా కామ్రేడ్ రవీణ చెప్పినటువంటి పంద అంటే తను ఎలా నడవాలి, ఎట్లా నడిపించాలి అనేటటువంటి విషయాల మీద నాకు అది ఇదయింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నేను అదే లైన్ని ఆలోచిస్తాను. సరే, రకరకాల పద్ధతిలో అనుసరించాలనేటటువంటి విధానాలు ఉండొచ్చు. ఏదేమైనా పేరు అంటే మాటలు చెప్పటం అనేటటువంటి కాకుండా శాతల్లో పనిచేసేటటువంటి వాళ్ళకి ప్రజలతో ఉండే సత్సంబంధాలు, ప్రజల కష్టాలు, ఆ సమయంలో ఏం వ్యవహరించాలనేటటువంటి దాని మీద అవగాహన కలుగు తప్పితే ఇవాళ ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని సూత్రాలు చెప్పినా పని చేయటం అనేటటువంటి ఖచ్చితంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఏ లైన్ తీసుకోవాలనేటటువంటిది అది మనం కాదు, ప్రజలే నేర్పుతారనేటటువంటిది నాకు దృఢమైనటువంటి విశ్వాసం ఉంది. ఆ ప్రజలు నేర్పటం అంటే ఆ సమయంలో ప్రజలకు ఏం అందించాలనేటటువంటి ఇది ఉంటుంది. ఆ సమయంలో మనం దాన్ని అనుసరించకుండా మనం మన బుర్రలో ఉన్నదాన్ని మనం చెప్పుకుంటూ పోతే అది ప్రజా పందా కాదు, ప్రజా లైన్ కాదని చెప్పి నేను గాఢంగా విశ్వసిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, నా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.